నా వెనక భాగమున ఒక ఫోటో కనపడుతుంది. అందులో మోషే ఆ యొక్క సీనాయి పర్వతం మీద ఆ యొక్క దృశ్యాన్ని చూస్తూ ఉన్నాడు. ఆ యొక్క పొద కాలుతూ ఉన్నట్లుగా ఉంది, కానీ పొద మాత్రం మాడి మసి అవ్వట్లేదు, బూడిద అవ్వట్లేదు. దానికి దేవుడు ఎటువంటి సాదృశ్యాన్ని ఇచ్చాడంటే, ఐగుప్తులో ఇస్రాయేలీలందరూ కూడా బహుభయంకరమైనటువంటి శ్రమలను, అగ్ని వంటి శ్రమలను అనుభవిస్తున్నారు. కానీ ఎవరు కూడా చనిపోవడం లేదు, వాటిని అనుభవిస్తూనే ఉన్నారు. దానికి సాదృశ్యంగా ఆ యొక్క మండుచున్న పొదని చూపించాడు. అలాగే ఈ లోకంలో కూడా క్రైస్తవులు అనబడినటువంటి వారు రకరకాలైనటువంటి శ్రమలు, రోగాలు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, అవమానాలు కావచ్చు, నిందలు కావచ్చు, ఏమైనా కావచ్చు, ఒక క్రైస్తవుల మీద ఇవన్నీ కూడా జరుగుతున్నప్పటికీ దేవుడు వారిని కనికరించి వారు కాలిపోకుండా, అంటే నశించిపోకుండా, చనిపోకుండా వారికి కాపుదలనిచ్చి వాటి నుంచి విడుదలనిస్తున్నాడు. అదేవిధంగా ఐగుప్తు బానిసత్వం నుంచి ఇజ్రాయెల్.